హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చి ఇంట్రెస్టింగ్ వీడియో అండి. నేను వెయిట్ లాస్ కోసం మనం చేసుకునే ఒక సూప్ అయితే హెల్తీగా టేస్టీగా కమ్మని టేస్ట్తో అసలు ఎంత బాగుంటుందంటే మనం ఒకరోజు తాగైతే దీన్ని ఆపలేమండి, అంత బాగుంటుంది. ముల్లంగి సూప్ అండి. ఈ ముల్లంగి సూప్ మనకు వెయిట్ లాస్ చేసే వాళ్ళకైనా నార్మల్ వాళ్ళైనా కానీ తాగొచ్చు, చాలా హెల్దీ. నార్మల్గా ఈ ముల్లంగి అనేది విడిగా మనం పెడితే చాలామంది అయితే ఇష్టపడరు కదా ఫ్రెండ్స్. అటువంటి వాళ్లకు ఇట్లా ఒక్కసారి చేసి పెట్టండి, నిజంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే మాత్రం నా మాట నమ్మండి, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత అయితే బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నేను ఈ సూప్ ఎలా చేశాను ఏంటి అనేది అయితే ఫుల్ వీడియో అయితే చూపించేస్తానండి. ఈజీగా పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు మనం. ఇంకా ఇది నేను ఎలా చేశాను ఏంటి అనేది చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందైతే ఓ చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ అయినా వీడియో చూస్తున్నట్టయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కమ్మని ముల్లంగి సూప్ అండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఓకే అండి, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు నేను ముందుగా దీనికోసం కావాల్సిన వెజిటబుల్స్ అయితే చూపిస్తా. నేను ఇక్కడ రెండు ముల్లంగి తీసుకున్నా, ఒక ఉల్లిపాయ, ఇది మొత్తం పట్టదండి, హాఫ్ అయితే సరిపోద్ది. ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక టమాటా, ఒక రెండు వెల్లుల్లిపాయలు అంటే రెండు వెల్లుల్లి గర్భాలు. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ మీకు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం స్టవ్ వెలిగించి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం ఫస్ట్ ముందు కళాయి పెట్టుకుని నేను ఒక స్పూన్ గీ అయితే వేసుకుంటున్నానండి. దీనికి గీ అయినా ఆయిల్ అయినా ఎక్కువైతే పట్టదు, కానీ మనకు ఆయిల్ కన్నా కూడా గీతో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనకు హెల్త్కి నెయ్యి కూడా మంచిదే కదండి, అంటే మనం ఎక్కువ క్వాంటిటీ వాడట్లేదు కాబట్టి. ఇప్పుడు మనకు నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో జస్ట్ కొంచెం జీలకర్ర, జీలకర్ర కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఒక రెండు నాలుగు ఆకుల వరకు కరివేపాకు. ఈ కరివేపాకు కూడా నేను ఇట్లా కట్ చేసి వేసుకుంటున్నానండి.
కరివేపాకు. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి చెప్పా కదా నేను, ఈ వెల్లుల్లి అనేది కూడా మనం కట్ చేసి వేసుకోవచ్చు. కానీ ముక్కలు ముక్కలు కట్ చేసి వేసుకుంటే అందరూ ఇష్టపడరు కదా ఫ్రెండ్స్ తినడానికి. అందుకని నేనైతే ఇలా పీల్ చేసుకుంటున్నా. ఒకవేళ కట్ చేసినా పర్లేదు తినగలం అనుకునే వాళ్ళు కట్ చేసుకొని వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఎలాగైనా తినడానికే కాబట్టి, అందరూ తినలేరు కాబట్టి నేను నేనైతే ఈజీ వేలో చెప్తున్నానండి. ఈజీగా బరువు తగ్గాలి, కొంచెం హెల్తీగా మనం ఇబ్బంది పడే పని లేకుండా అనుకునే వాళ్ళకు అసలు ఈ సూప్ అనేది బెస్ట్ చాయిస్ అండి. కొంచెం కొద్దిగా అల్లం అల్లం ముక్క కూడా. ఇప్పుడు ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగాయండి. ఇందులోనే ముల్లంగి, నెక్స్ట్ టొమాటో. నేను ఒక టొమాటో కట్ చేసుకున్నాను. మనం ఈ సూప్ తీసుకునే క్వాంటిటీని బట్టి, అంటే జనాలు ఎంతమంది తింటారు అనే దాన్ని బట్టి మనం తీసుకోవచ్చండి. ఇదే బీట్రూట్తో చేసుకోవచ్చు, క్యారెట్తో చేసుకోవచ్చు. ముల్లంగి అయితే మనకి ఇంకా హెల్త్కి చాలా మంచిది కాబట్టి జస్ట్ కొద్దిగా సాల్ట్. ఇవి ఒక రెండు నిమిషాలు మగ్గాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మనకు ఇది కలి కంప్లీట్గా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ నేను ఒక టూ కప్స్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. టూ కప్స్ వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ కొంచెం హైలో, అంటే కొంచెం మంట పెంచుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు మల్టీగ్రెయిన్ మిల్లెట్స్ రాగి పిండి అండి. ఇది మల్టీగ్రెయిన్ మిల్లెట్స్ పిండి, అంటే అన్ని రకాలు కలిపిందనమాట. ఒక రెండు స్పూన్లు తీసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసి దీన్ని అయితే లిక్విడ్ లాగా కలుపుకుంటున్నాను. ఇందులో మీరు అచ్చం జొన్న పిండి, లేదంటే రాగి పిండి, సగ్గు బియ్యం పిండి ఏదైనా సరే, అంటే రైస్ ఫ్లోర్ కాకుండా నార్మల్ బియ్యం పిండి కాకుండా ఇటువంటిది మనం జావలు పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, వాటికి సంబంధించిన పిండి మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది. నేనైతే దీంతో కావాలనే మనం చేసుకునేదే హెల్దీ వేలో చేసుకుంటున్నాం కాబట్టి ఈ పిండి అయితే ఇంకా మనకు హెల్త్కి మంచిదని చెప్పేసి ఇప్పుడు మనం ఈ పిండి కలుపుకొని దీన్ని నీట్గా ఉండలు లేకుండా కలిసి కలిసిపోయేలా కలుపుకొని పక్కన పెట్టుకొని దీనిలో మనం పచ్చిమిర్చి కానీ ఎండుకారం కానీ అటువంటివి ఏమీ వాడలేదు, వాడకూడదు కూడా. ఇదిగోండి, ఇది మిరియాల పొడి, నల్ల మిరియాల పొడి. మన దగ్గర ఏ మిరియాలు ఉంటే అవి. ఇప్పుడు నేను మరి మిరియాల పొడి అయితే వేసేసుకుంటున్నాను. మనం మనం తినగలిగే ఘాటు క్వాంటిటీని బట్టి వేసుకొని ఇది ఇప్పుడు తెరలేటప్పుడు ఈ వాటర్ని ఇందులో వేసేసుకుందాం. ఈజీగా ఐదు నిమిషాల్లో చేసుకునే హెల్దీ సూప్ అండి ఈ ముల్లంగి soup. Weekly three times daily అయినా తాగొచ్చు, కాకపోతే కొంచెం ఇది వేడి చేసే గుణం ఉంటుంది కాబట్టి లైట్గా వారానికి రెండు సార్లు డైట్ చేసేవాళ్ళు కంపల్సరీగా అయితే వాడచ్చు ఫ్రెండ్స్. చాలా మంచిదండి ఈ ముల్లంగి అనేది. కాకపోతే దీని మీద జనాలకు చాలామందికి అవగాహన అనేది లేదు. ఇప్పుడు మనకు ఇవి వాటర్ అయితే బాయిల్డ్ అవుతున్నాయి కదా, ఇప్పుడు ఈ వాటర్ తెరిలేటప్పుడు దీన్ని జాగ్రత్తగా ఇందులో వేసేసుకొని చక్కగా గడ్డలు కట్టకుండా కలుపుకోవాలి. చిక్కగా కమ్మని రుచితో మనకు వేడి వేడి సూప్ అయితే రెడీ అయిపోయిందండి. ఒక రెండు నిమిషాలు అయితే దీన్ని ఇట్లా ఉడకనిద్దాం. కొంచెం ఒక రెండు నిమిషాలు బాయిల్డ్ అయితే చాలండి. ఇప్పుడు కొద్దిగా దీనిలో పైనుంచి మనం కొత్తిమీర అయితే వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనకు కమ్మని వెయిట్ లాస్ సూప్ రెడీ అయిపోయిందండి. Healthy and tasty weight loss soup. Weight లాస్కైనా హెల్దీకైనా ఆరోగ్యానికైనా మనకు చాలా బెనిఫిట్స్ ఉన్న సూప్ అండి. ఇంకా దీన్ని దించేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన ముల్లంగి సూప్ అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది అయితే. ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కమ్మగా మనం నెయ్యితో చేసాం కాబట్టి అసలు పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చండి. ఒక్కసారి అయితే ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఈ సూప్ అయితే టేస్ట్ అయితే చేస్తాను, కాకపోతే కొంచెం బాగా వేడిగా ఉంది. బా నిజంగా ఆ పెప్పర్ ఘాటు మనకు కమ్మ కమ్మగా చాలా అంటే చాలా బాగుందండి. ఇందులో మనం నిమ్మరసం కలుపుకుంటే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత కలపాలని నేనైతే కలపలేదు. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.